నేను రాసిన అక్షరాల సభ వచన కవితా సంపుటిలో సూటిగా అనే శీర్షికతో ఉన్న ఈ కవిత. సూటిగా సూటిగా నువ్వు విసిరిన రాయి ఎప్పుడో నా పాదాక్రాంతమయ్యింది. అది గమనించని నువ్వు రాళ్లను ఇంకా ఏరుకుంటూనే ఉన్నావు. నేనేమో నీకు అందనంత దూరంలో. ఇప్పుడు చూస్తే రాళ్ళు కాదు కదా, నువ్వు కూడా కనిపించడం లేదు. అందరికీ నువ్వు నా శత్రువులా కనిపిస్తున్నా నీ విమర్శల మైలురాళ్ళు నన్ను ఆవలిగట్టుపై నిలబెడుతున్నాయి. నువ్వు నన్ను రెచ్చగొడుతున్నప్పుడల్లా శరాఘాతంలా నేనెప్పుడూ భావించలేదు. గమ్యాన్ని చీల్చే బాణమై దూసుకుపోతూనే ఉన్నా. నీకు అర్థమైందో లేదో, నేనెప్పుడు నీ విమర్శలను కవిత్వీకరించే పనిలోనే ఉన్నా. మరచిపోకునేస్తం, నీ విమర్శ పూలను అప్పుడప్పుడు చల్లుతూ ఉండు. వాటినే మాలగా కూర్చి నీ మెళ్ళో వేసే రోజుకై ఎదురుచూస్తున్నా. నువ్వు నా కోసం కాల్చిన కొర్కాస్ వెలుగుల్లోనే నేనీ నిశిరాత్రులను జయిస్తున్నా.